Butterfly, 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 butterfly. Happy birthday party వల్ల.
Tanvika, good morning. చూపి, పప్పి చూపి. Hi, hello friends, welcome to my channel Warangal Ravali. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. సో ఈ రోజు వ్లాగ్ స్పెషల్ ఏంటో మీకు అర్థమైపోయింది కదా, బర్త్డే వ్లాగ్. నా బర్త్డే అన్నమాట, after marriage 6th birthday. So ఇక్కడ ఇదే తండ్రి కూతుర్లో అయితే కేక్ తీసుకొద్దామని చెప్పేసి ఇద్దరు ప్లాన్ వేసుకొని అయితే ఇద్దరు వెళ్ళేసి అయితే తీసుకొచ్చారన్నమాట. సో లాస్ట్ ఇయర్ అయితే కేక్ ఇలాగే తీసుకొస్తే ఈవినింగ్ కట్ చేద్దాంలే అని చెప్పేసి ఇక్కడ 12కి అయితే లేవలేదు, పడుకుండిపోయాను. బట్ ఆ కేక్ అవతారం ఈవినింగ్ వరకు మా పాప ఎలా చేసింది అనేది లాస్ట్ వీడియో బర్త్డే వ్లాగ్లో అయితే షేర్ చేశాను కదా. సో అలా ఫన్నీగా అయితే లాస్ట్ ఇయర్ జరిగింది. సో ఈ ఇయర్ ఎలా ఉంటుంది ఏంటి అని నాకు కూడా పెద్దగా ప్లాన్స్ అయితే ఏం లేవు. సో ఎలా ఉంటుంది అనేది చూసేయండి.
స్మైలీ, స్మైలీ, లే, మమ్మీ బర్త్డే, లే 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 లే, కేక్ కట్ చేద్దామా? స్మైలీ, స్మైలీ, లే నాన్న, దా, come come daddy. Mummy birthday celebrate చేద్దామా?
జూలై 14th 12కి ఇక మా హస్బెండ్ అయితే లేపి విషెస్ అయితే చెప్పేశారు. ఇక తన్వికను కూడా లేపేశారన్నమాట. సో కేక్ తీసుకొచ్చి పెట్టేశారని చెప్పాను కదా, సో అది కట్ చేద్దామని చెప్పేసి ఇక లేసాము. తన్విక దగ్గర ఉన్న బెనిఫిట్ ఇదే. సో నార్మల్గా చిన్నపిల్లలు టైం కాని టైంలో లేపితే ఫుల్గా ఏడుస్తారు కదా, బట్ తనైతే అలా ఏడవదు. ఏ టైంకి పడుకున్నా ఏ టైంకి లేపినా కూడా అస్సలు విసిగించకుండా మంచిగా చక్కగా నిద్ర లేస్తుంది అన్నమాట. చూసారు కదా, సో ఆ విధంగా ఇక ఇప్పుడైతే కేక్ కటింగ్ టైము.
నడు ఎత్తుకొని ఇక.
సో ఇక్కడ ఇక కేక్ అయితే కట్ చేస్తున్నాము. అదేంటో నాకు ఇలా సెలబ్రేషన్స్ ఉన్న టైంలో అయితే ఒక ఇన్సిడెంట్స్ అయితే కంపల్సరీగా గుర్తుకొస్తుంది. సో అది కూడా మీతో షేర్ చేస్తాను. సో లాస్ట్ ఇయర్ నా బర్త్డేకి ఈ విధంగా కేక్ అయితే తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశారన్నమాట మా హస్బెండ్. సో 12కి కట్ చేయమని లేపితే ఇక నేనే ఇక ఇప్పుడు వద్దులే, ఈవినింగ్ కట్ చేద్దాము, మళ్ళీ రెండు కేకులు ఎందుకు తీసుకురావడం ఎందుకులే అని చెప్పేసి ఇక 12కి అయితే అలాగే పడుకుండిపోయాము. సో ఇక ఆ రోజు మార్నింగ్ టెంపుల్కి వెళ్ళాము, మంచిగా లంచ్ ప్రిపేర్ చేసుకొని తినేసాము, అంతా అయిపోయింది. సో నార్మల్గా కేక్ని అంత అబ్జర్వ్ చేయలేదు నేను మా హస్బెండ్ అయితే. ఇక ఆఫ్టర్నూన్ టైంలో పడుకున్నాం అన్నమాట. ఆ రోజు బయటికి వెళ్ళేసి రాగానే కలిసిపోయినట్టు అనిపిస్తే ఇక కాసేపు పడుకుందామని చెప్పేసి పడుకున్నాము, ముగ్గురం పడుకున్నాము. బట్ తన్విక ఎప్పుడు లేచిందో ఏమో తెలియదు కానీ, సో ఇక్కడ మేము కేక్ కటింగ్ టైంకే చూసేసరికి కేక్ పైన క్రీమ్ అంతా చేతితోటి తీసుకొని తినేసి నాకి అంత ఆగమాగం చేసింది. సో దాని అవతారమే చేంజ్ చేసింది అన్నమాట కేకుది. సో ఆ క్లిప్ ఉంటే బాగుండేది, లేదు లేకపోతే పక్కన యాడ్ చేసేదాన్ని. బట్ లాస్ట్ ఇయర్ 2023 July 14th నా బర్త్డే వ్లాగ్లో అయితే ఆ క్లిప్ అయితే యాడ్ చేశాను. నాకైతే అసలు భలే క్యూట్గా అనిపించింది. నా బర్త్డే వచ్చిన ప్రతిసారి కంపల్సరీగా నాకు ఆ ఇన్సిడెంట్స్ అయితే గుర్తుకొస్తుంది అన్నమాట. సో ఎప్పటికీ అలాగే గుర్తుండిపోయే ఇన్సిడెంట్ అయితే. మేము పడుకున్నప్పుడు దొంగలాగా లేచి ఫ్రిడ్జ్ తీసి దాన్ని కొంచెం కొంచెం తినుకుంటూ ఘోరంగా చేసింది అన్నమాట కేక్ అయితే. సో అప్పుడు మా హస్బెండ్ నాకు తెలియకుండా అది వీడియో తీశారు. సో ఆ టైంలో నేను పడుకొని ఉన్నాను, ఇక మా హస్బెండే వీడియో తీశారన్నమాట. సో అదైతే నాకు లైఫ్లో మంచి మెమరబుల్ అనే చెప్పాలి. ప్రతి బర్త్డేకి నాకు కంపల్సరీగా ఆ మూమెంట్ అయితే గుర్తుకొస్తూ ఉంటుంది. ఇక తన్విక కేక్ను ఆ విధంగా చేసేసరికి ఇక మళ్ళీ మా హస్బెండ్కి మంచిగా అనిపించక మళ్ళీ ఈవినింగ్ అయితే అప్పటికప్పుడు వేరే మంచి కేక్ అయితే తీసుకొచ్చి మళ్ళీ కట్ చేపించేశారన్నమాట. సో ఆ విధంగా అయితే జరిగింది లాస్ట్ ఇయర్. సో ఈ ఇయర్ అయితే ఎలా ఉంటుందో మరి చూడాలి, నాకు కూడా తెలియదు. సో కేక్ కట్ చేశాను కాబట్టి సో పెద్దగా ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇక ఫైనల్గా ముగ్గురమే కలిసి మంచిగా సింపుల్గా సెలబ్రేషన్ అయితే చేసుకుంటూ ఉన్నాము. సో పెద్దగా ప్లాన్స్ అయితే ఏం లేవు. మా హస్బెండ్ నేను డిస్కషన్ కూడా ఏం పెట్టుకోలేదు. సో ఆ మూమెంట్లో ఎక్కడికి వెళ్ళాలనిపిస్తే అక్కడికి వెళ్తాము, ఎలా ఉండాలనిపిస్తే అలా చేస్తామన్నమాట, అంతే. సో పెద్దగా అయితే ఏం లేదు. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. సో నా బర్త్డే కదా, బట్ ఈసారి రివర్స్ ఏంటి అంటే తన్వికకు చిన్న సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చారన్నమాట మా హస్బెండ్ అయితే.
ఇప్పుడైతే బ్లర్.
ఓపెన్.
ఇయ్యి మా తెలియదు.
నీ గిఫ్ట్ నువ్వే తీసుకోవాలి.
ఎవరి గిఫ్ట్ అది? ఏంటిది అది? దాన్ని ఏమని అడిగినావు?
నువ్వేమన్నా క్యూటీ పప్పుకి కావాలన్నా, క్యూటీ పప్పి కావాలన్నా. నువ్వే కదరా క్యూటీ పప్పి పిల్ల కావాలన్నావు. పప్పి పిల్ల కదరా అది. మియో మియం అడిగినావా?
అది ఆడుకో.
మియం మియం దొరకలే మరి, బౌ బౌ దొరికింది నాకు.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
గిఫ్ట్ తెచ్చినందుకు వాల్యూ లేదు అది.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
చూసారు కదా, తన్వికతో ఆ విధంగా ఉంటుందన్నమాట. సో ఇచ్చిన గిఫ్ట్కి సాటిస్ఫై కాకుండా ఆ విధంగా చేసింది. సో అసలు ఇది ఇయ్యడానికి రీజన్ ఏంటి అంటే, తనైతే 2-3 డేస్ నుంచి రియల్గా క్యూట్ పప్పి కావాలి నాకు, సో దానికి ఆమ్ తినబెడతా, వాటర్ తాగిస్తా, సో నాతోనే పడుకోబెట్టుకుంటా అని చెప్పేసి కుక్క పిల్లని అడుగుతుందన్నమాట. బట్ మాకైతే అది తీసుకురావడం అంతగా ఇంట్రెస్ట్ అయితే లేదు ఇప్పుడు. అందుకోసం అని చెప్పేసి ఇక నేను మా హస్బెండ్ అయితే కొంచెం వెనక ముందు చేశాను. సో యాక్చువల్లీ తండ్రి కూతుర్లకి ఇద్దరికి ఇష్టమే, బట్ నాకే ఇప్పుడు అవసరం లేదులే తర్వాత చూద్దాము అని చెప్పేసి వాళ్ళనైతే ఆపేసాను అన్నమాట. సో కనీసం రియల్గా కుక్క పిల్లని తనకి గిఫ్ట్గా ఇవ్వకపోయినా ఇలా మంచిగా బొమ్మ ఇస్తే హ్యాపీగా ఫీల్ అవుతుందని చెప్పేసి మా వారైతే అనుకొని తీసుకొచ్చి అయితే ఇచ్చారు. సో తను డాగును కట్ చేసేసి క్యాట్ కావాలని అడిగా అని చెప్పేసి కవర్ చేసింది అన్నమాట ఆ విధంగా. బట్ ఇచ్చినప్పుడు అలా ఫీల్ అయినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది తర్వాత. సో ఇప్పటికీ కూడా డైలీ తననైతే పక్కన పడుకోబెట్టుకొని అయితే ఆడుకుంటుందన్నమాట. సో డైలీ తనకి టైం పాస్ అయితే అవుతుంది. ఆ విధంగా ఉంటుందన్నమాట మా పాపతోటైతే. ఇది ఇక మార్నింగ్ అయిన తర్వాత లేవగానే ఇక పప్పిని అక్కడ పెట్టుకొని ఆడుకుంటుంది. సో తనకి నేమ్ కూడా పెట్టింది అన్నమాట, క్యూటీ గాడు అట. సో దానికి క్యూటీ గాడు అని నేమ్ పెట్టింది. ఇంతకంటే పెద్దది ఉండే, సో దాని పేరు స్నూపీ గాడు. అది ప్రజెంట్ వచ్చేసి అక్కడ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంది. సో వెళ్ళినప్పుడు అది కూడా తీసుకురావాలి. ఇది చిన్నది, అది పెద్దది అన్నమాట. తను అడిగింది కాకపోయినా చిన్నది ఇస్తే అయినా హ్యాపీగా ఫీల్ అవుతుందని చెప్పేసి అయితే ఇచ్చాము. బట్ ఇప్పటికీ కూడా మంచిగా ఆడుకుంటుంది దాన్ని అయితే. స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా క్యూటీ గాడు నేను పోతున్నా, నువ్వు ఆమె తిని బజ్జుకో అని చెప్పేసి ఒక బేబీ లాగా ట్రీట్ చేస్తుంది అన్నమాట. సో ఆ విధంగా అయితే నైట్ సెలబ్రేషన్స్ అయితే జరిగిపోయాయి. సో మార్నింగ్ అయితే లేట్గా లేసాము, 7:30 అయింది మేము లేసేసరికి. నైట్ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత కాసేపు ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నాము. సో ఇక టైం కన్ టైంలో లేచామంటే మళ్ళీ నిద్ర రావడానికి కష్టం కదా.
ఆ విధంగా అయితే జరిగింది.
మమ్మీ, స్కూటీ వాడు గిరి గిరు చూసి భయపడతారా?
స్నూపీ గాని చూసి భయపడతాడా? ఏం భయపడాడు, ఏం భయపడు. అది కూడా తీసుకొచ్చుకుందాం పోయినప్పుడు, ఓకేనా?
నేను
చెప్పు, దీని పేరు చెప్పు.
కుట్టియాడు.
క్యూటీ, క్యూటీ గాడు.
క్యూటియాడు.
ఎంత క్యూట్గా ఉన్నదిరా. హ్యాపీయా? నెక్స్ట్ ఇక్కడ ఫ్రెష్ అప్ అయితే అయిపోయాము. అయిపోయి ఇక మంచి మంచి పిక్స్ అయితే కొన్ని తీసుకున్నాము. సో వీడియో అయితే తీయలేదు, ఎందుకో వీడియో తీయాలన్న ఆలోచన రాలేదు, తీయాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదన్నమాట. సో ఫైనల్గా నేనైతే కొత్త డ్రెస్ వేసుకొని ఇక పిక్స్ అయితే మంచిగా ముగ్గురం కలిసి అయితే దిగేసాము. సో ఎక్కడికి వెళ్ళాలన్న ప్లాన్ కూడా లేదు మాకైతే. టైం అప్పుడు 11:30 అవుతున్నట్టు ఉంది. ఇక మేము రెడీ అయితే బయటకైతే వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళాలనిపిస్తే అక్కడికి అలా కాసేపు తిరిగేసి వద్దామని చెప్పేసి మా హస్బెండ్ అంటే ఇక బయటకైతే వచ్చేసాము. అలాగే బండి మీద వెళ్తూ వెళ్తూ వెదర్ అయితే ఎంత బాగుందో. సో హన్మకొండ నుంచి ఇక్కడ ఫైనల్గా కిలా వరంగల్కి అయితే వచ్చేసాము. సో ఎంత గ్రీనరీ, ఎంత ప్రశాంతంగా ఉందో, నాకైతే చాలా బాగా అనిపించింది. సో ఆ రోజు సండే కదా, సో పిక్నిక్ వచ్చే వాళ్ళు కూడా వచ్చారన్నమాట ఇటు సైడ్. సో అలా పబ్లిక్ ఉన్నారు, అలాగే వెదర్ కూడా చాలా బాగుంది. ఎలా అంటే ఆ రోజు అసలు ఎండ లేదు, వర్షం లేదు, వెదర్ అయితే కూల్గా ఉంది. సో ఉబ్బరిస్తే మంచిగా ప్రశాంతంగా అనిపించకపోవు, బట్ పీస్ఫుల్గా ఎంత ప్రశాంతంగా అనిపించిందో. చాలా రోజుల తర్వాత మైండ్ కూడా రిలీఫ్ అయిపోయింది. ఇక మా హస్బెండ్ కూడా చాలా బాగా అనిపించింది అని చెప్పారు. పైకి వెళ్ళి కొన్ని మంచి మంచి పిక్స్ అయితే తీసేసుకున్నాము. చూసారు కదా, అక్కడ పైకి ఎక్కేసి మరి ఫొటోస్ అయితే దిగాము. అసలు వెనక లొకేషన్ ఎంత బాగా వచ్చిందో, నాకైతే అసలు బాగా అనిపించింది. ఇక పిక్నిక్ వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, అలా పబ్లిక్ ఉండేసరికి కొంచెం సందడిగా హడావిడిగా అనిపించింది అన్నమాట. ఇక నా బర్త్డేకి కావాల్సిన మెమోరీస్, ఫొటోస్ అన్నీ కూడా మంచిగా గ్యాదర్ చేసేసుకొని ఇక ఇంటికైతే స్టార్ట్ అయ్యి అయితే వెళ్ళిపోయాము. సో ఆఫ్టర్నూన్ అయితే అక్కడే స్వీట్ కానీ ఇక నచ్చినవి అయితే కొనుక్కొని అయితే తినేసామన్నమాట. ఇక ఈవినింగ్ 4:30 5 అవుతున్నట్టుంది. ఇక ఇంటికైతే వచ్చేసాము. సో అసలు వర్షం కూడా లేదు కొంచెం కూడా. ఇక మళ్ళీ ఈవినింగ్ కేక్ కటింగ్ ఉంటుంది కదా, లేట్ అయిపోతుంది. అలాగే వంట చేయాలి, రెడీ కావాలి అని చెప్పేసి ఇక వచ్చేసాము. నాకైతే అసలు అక్కడ నుంచి రావాలనిపించలేదు, అంత ప్రశాంతంగా అనిపించింది అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ఇక బాస్మతి రైస్ తోటి బగారా రైస్ అయితే వేసేస్తున్నాను. సో ప్లాన్ అయితే వేరే ఉండే. యాక్చువల్లీ అన్నయ్య వాళ్ళు వస్తా అనుకొని నేను కొంచెం రైస్ ఎక్కువగానే చేశాను. బట్ అన్ఫార్చునేట్గా వాళ్ళైతే రావడం అయితే కుదరలేదు అన్నమాట. సో లాస్ట్ మినిట్లో డ్రాప్ అయిపోయారు.
ఇక్కడ ఇక తన్వికనైతే పడుకోబెట్టేసాను రాగానే. ఎందుకంటే అసలు ఈరోజు నిద్ర లేదన్నమాట. మళ్ళీ తను ఆఫ్టర్‌నూన్ కాసేపైనా పడుకోకపోతే ఇక నైట్ ఆగమాగం చేస్తుంది. డిన్నర్ కూడా తినదని చెప్పేసి ఇక తననైతే రాగానే పడుకోబెట్టేసాను. తనైతే పడుకుండిపోయింది. ఇక మా హస్బెండ్ కూడా ఇక టీవీ చూసుకుంటూ ఉంటే ఇక నేను కిచెన్‌లోకి వచ్చేసి ఇక ఫుడ్ అంతా కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. సో, ఫైనల్‌గా బగారా రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. మర్చిపోయాను అన్నట్టు, మేము దిగిన పిక్స్ ఎలా వచ్చాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, ఇప్పటి వరకు నాకు బర్త్‌డేకి విష్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much. So, తప్పకుండా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. సో, మీకు ఇంకేమైనా లైఫ్‌లో మంచి మంచి మెమొరీస్ ఏమైనా ఉంటే నా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి కర్రీ అన్నమాట. మా హస్బెండ్ అయితే చేస్తున్నారు. సో, నేనైతే రైస్ చేసేసాను. కర్రీ సెక్షన్ మా హస్బెండ్‌దే. ఇలాంటి స్పెషల్ డేస్ అయినా, సండే అయినా కూడా నాకు కొంచెం రెస్ట్ ఇచ్చేసి మా వారే కర్రీ చేస్తారన్నమాట. ఎంత బాగా చేస్తారో, సూపర్‌గా ఉంటుంది కర్రీ అయితే. 2 ముద్దలు ఎక్కువగానే తింటారు తను కర్రీ చేస్తే, అంత టేస్టీగా ఉంటుంది. సో, ప్రతిసారి అంతే, నేను ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి రెడీగా పెట్టేస్తే తనొచ్చి వంట అయితే చేసేస్తారు. సో, ప్రెజెంట్ ఇక్కడొచ్చేసి మటన్ కర్రీ అయితే అవుతుందన్నమాట. తన్విక అయితే ఇంకా పడుకొనే ఉంది. తననైతే లేపలేదు. సో, ఈ వంట చేయడం మొత్తం అయిపోయిన తర్వాత తనని లేపి రెడీ చేద్దాం అన్నట్టయితే ఊరుకుండిపోయాను. సో, ఫైనల్‌గా వంట కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. బట్ అయిన తర్వాత వీడియో అయితే తీయడం కుదరలేదు. ఇక ఇదొచ్చేసి నైట్. ఇక తన్విక లేవగానే తనను తీసుకెళ్ళి ఇక మా వారు కేక్ అయితే తీసుకొచ్చారన్నమాట. చూడండి అసలు కేక్ అయితే ఎంత బాగుందో, చూస్తుంటే అయితే కట్ చేయాలనిపించలేదు. అలాగే చూస్తూ ఉండాలనిపించింది. అంత బాగా అనిపించింది కేక్ చూస్తుంటే అయితే. సో, మా వారైతే నా కోసమే స్పెషల్‌గా ఆర్డర్ ఇచ్చి మరీ రెడీ చేపించేసాము అని అన్నారు. ఇక కేక్‌తో పాటు ఇక్కడ కారా కూడా తీసుకొచ్చారన్నమాట. సో, మా బిల్డింగ్ వాళ్ళకందరికీ కూడా పంచి పెడదాము అని చెప్పేసి. ఎలాగో మేము ముగ్గురమే కదా ఉంది. అంత కేకు మేము కూడా తినలేము. సో, తన్వికకు అలా పంచిపెట్టడం అంటే చాలా ఇష్టం అన్నమాట. సో, జనరల్‌గా అయితే చిన్నపిల్లలు ఏది కూడా ఫుడ్ విషయంలో షేర్ చేసుకోరు కదా! బట్ తన్విక అలా కాదన్నమాట. సో, తను తినకున్నా కూడా మాక్సిమం అందరికీ షేర్ చేయడానికే ట్రై చేస్తుంది. సో, ఫైనల్‌గా ఇక నేనైతే రెడీ అయిపోయాను. మంచిగా శారీ కట్టుకున్నానన్నమాట. సో, ఇదొచ్చేసి మా వారే గిఫ్ట్ చేశారు. కాకపోతే 3 డేస్ బ్యాకే నాకు చెప్పకుండా తీసుకొచ్చారన్నమాట. సో, ఇక నేనైతే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేపించుకొని ఇక బర్త్‌డేకైతే కట్టుకున్నాను. సో, నాకైతే ఎంత బా అనిపించిందో శారీ కూడా. సో, లైట్ వెయిట్, అసలు ఎంత లైట్ వెయిట్ అంటే అసలు కట్టించింది శారీ అయితే. సో, ఎలా ఉంది అనేది కూడా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, వీడియో క్లిప్ అయితే బాగుంది కదా! స్లో మోషన్‌లో మా వారే తీశారన్నమాట. సో, అక్కడ ట్రైపాడ్ పెట్టి వీడియో తీసుకుందాము రమ్మంటే అయితే ఇక తనైతే రాలేదు. ఇక మేమిద్దరమే కూర్చొని కేక్ అయితే కట్ చేసేసాము.
సో వీడియో మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. మెయిన్గా ఇప్పుడు నేను కట్ చేసే కేక్ అన్నమాట. సో మీకు ఎలా అనిపించింది డిజైన్ అనేది కూడా నాకు కామెంట్ చేయండి. మోస్ట్లీ మాకు బర్త్డేస్ అయినా యానివర్సరీ అయినా కూడా మా వారు కేక్ ఆర్డర్ ఇచ్చి చేపిస్తారన్నమాట. సో ఎలా అంటే మనకు నచ్చిన డిజైన్ కేక్ కట్ చేయొచ్చు, అలాగే ఫ్రెష్గా ఉంటుంది కదా కేక్, అందుకోసం అని చెప్పేసి సో ప్రతి దానికి ఇక ఇలాగే చేస్తూ ఉంటారు. ఇక కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత కేక్ అలాగే కార తన్వికకి ఇస్తే ఇక మా బిల్డింగ్ మొత్తం అందరికి ఇచ్చేసి వచ్చిందన్నమాట. సో తన బర్త్డేకి ఇంకా ఓన్లీ 15 డేసే ఉంది. సో ఆ కేక్ ఇచ్చేసి మళ్ళీ నా బర్త్డేకి కేక్ తీసుకొస్తాను అని చెప్పేసి మరీ వచ్చిందన్నమాట. సో తనకి ఇప్పుడు 4 ఇయర్స్ కదా, ఆల్మోస్ట్ ఏ బర్త్డేకి ఎలా చేసుకుంటాము, సో ఏ అకేషన్కి ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము, సో అదంతా కూడా తనకు అర్థమైపోయింది అన్నమాట. నా బర్త్డే ఎప్పుడు వస్తుంది అన్న ఎగ్జైట్మెంట్లో ఉంది తనైతే. ఇక తన బర్త్డేకి ఎలా ఉంటుందో ప్లాన్ అదంతా కూడా ఏం లేదు. సో సింపుల్గా చేసేద్దాం అనుకుంటున్నాం ఈసారి అయితే, చూడాలి బట్ ఎలా ఉంటుందో.
ఓకేనా? ఓకేనా?
అది చూడు వీడియో.
మమ్మీకి
బాగుందిరా నాని.
తిన్నానా? బర్త్డే పొట్టి అంటారు.
హ్యాపీ బర్త్డే రా.
హ్యాపీ బర్త్డే పొట్టి అని, మళ్ళీ హ్యాపీ బర్త్డే పొట్టి అని, హ్యాపీ బర్త్డే బంగారు అంటాను, మళ్ళీ హ్యాపీ బర్త్డే పొట్టి గోడ్ అని.
నాకు పొట్టి బంగారం అని మీ మమ్మీ కదరా. తిను.
నాని, మస్తున్నది కేక్.
నింపడు మొత్తం నీయే. Happy birthday Nani, happy birthday Nani.
Cake అయితే సూపర్ టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ముగ్గురం అయితే కుమ్మేసాం అనుకోండి. సో ఫైనల్గా ఇక బిల్డింగ్ వాళ్ళకు కూడా అందరికి ఇచ్చేసాము. మేము చేసుకున్న ఫుడ్ అంతా కూడా మంచిగా నైట్ డిన్నర్ అయితే తినేసామన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ అయితే క్లిక్ చేయండి. సో అలా చేయడం వలన ఏ వీడియో పెట్టినా కూడా నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ఈ ఇయర్ నా బర్త్డే చాలా పీస్ఫుల్గా మంచిగా హ్యాపీగా జరిగిందన్నమాట. చాలా బాగా అనిపించింది. సో ఇది friends, thanks for watching this video. Bye.